Hi guys, welcome back to my channel Srilatha's world. ఈరోజు నేను ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే తయారు చేశాను, అది మీతో కూడా షేర్ చేస్తున్నా. కలోంజీ సీడ్స్ అండ్ మెంతులతో కలిపి ఈ ఆయిల్ అనేది తయారు చేశాను. ఫస్ట్ ఒక బౌల్లో కలోంజీ సీడ్స్ ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. సీడ్స్ హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెంతులు ఒక టీ స్పూన్ తీసుకోండి. ఇది కూడా మెంతులు డాండ్రఫ్ని రిమూవ్ చేస్తుంది. And hundred grams coconut oil, Parachute oil అని తీసుకోవచ్చు. ఫస్ట్ మనం మెంతులు అయితే పౌడర్ చేసుకోవాలి. ఫస్ట్ మెంతులు ఒకటే చేసుకోండి, ఎందుకంటే మెంతులు పౌడర్ అవ్వడానికి చాలా టైం పడుతుంది కలోంజీ సీడ్స్తో కంపేర్ చేస్తే. పౌడర్ చేసుకున్నాక ఒక బౌల్లో తీసేసుకోండి ఆ పౌడర్ని. అలాగే కలోంజీ సీడ్స్ని కూడా అలాగే పౌడర్ చేసుకోండి. బాగా మెత్తగా అయ్యేలాగా పౌడర్ చేసుకోండి, ఎందుకంటే ఆయిల్లో ఎక్కువసేపు ఉండాలి కాబట్టి. రెండింటిని ఒక బౌల్లో తీసేసుకోండి. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ కోకోనట్ ఆయిల్ని కూడా దాంతో కలిపి మిక్స్ చేయండి. స్పూన్తో కొంచెం బాగా మిక్స్ చేయండి ఆ ఆయిల్ని ఆ పొడిలో కొంచెం కలిసేటట్టు. ఈ ఆయిల్ త్వరగానే రిజల్ట్స్ అనేది బాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, అలాగా నేను చూపించినట్టే చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం మిక్స్ చేసుకున్నాం కదా ఆయిల్ను పౌడరు, అలాగ పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కలుపుతూ ఉండండి. టైం చూసుకోండి, ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కంపల్సరీ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హైలో మాత్రం పెట్టద్దు. అది కొంచెం చల్లారిన తర్వాత ఇలాంటి గాజు బాటిల్లో స్టోర్ చేసుకోండి. పౌడర్తో సహా మొత్తం ఆయిల్ ఆయిల్ పౌడర్ రెండు కలిపి బాటిల్లో వేసేయండి.
ఇది ఫిఫ్టీన్ డేస్ అలాగే బాటిల్లో వదిలేసేయండి. సన్లైట్ పడేలాగా ఉంచండి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత యూస్ చేయండి, వెంటనే యూస్ చేయొద్దు. వెంటనే యూస్ చేస్తే ఏ ఆయిల్ అయినా మనకి రిజల్ట్ అనేది బాగా కనిపించదు. ఇలా యూస్ చేస్తే రిజల్ట్ బాగా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుందని నేను షేర్ చేశాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది వీడియోస్ చూస్తున్నారు కదా, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇది కనుక యూజ్ చేస్తే రిజల్ట్ ఎలా ఉందో చెప్పండి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you so much. Keep supporting me.